తగ్గిస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 లక్షల పెన్షన్ని కట్ చేయడం జరిగినది అని చెప్పని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికలు జరిగే నాటికి మా ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ సంఖ్య ఎంత అంటే 66,34,747 పెన్షన్ని, మరొకసారి చెప్తా ఉన్నాను, 66,34,747 పెన్షన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంటింటికి వాలంటీర్ల ద్వారా బట్వాడా చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. కానీ ఈ 6 నెలల్లో కూటమి ప్రభుత్వము తగ్గించినటువంటి అక్షరాల 3 లక్షల పెన్షన్లు ఇప్పుడు ఎంత ఇస్తున్నారంటే 63,20,282 పెన్షన్లు మాత్రమే. అంటే 3 లక్షల పెన్షన్ని తగ్గించడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అసలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చినటువంటి హామీలన్నింటినీ మర్చిపోయి చేస్తున్నటువంటి ఏకైక కార్యక్రమం ఏంటంటే పెన్షన్లు. ఆ పెన్షన్లో కోత విధిస్తూ ఆ పెన్షన్ తల్లిదండ్రులకి, వృద్ధులకి, వికలాంగులకి వీరు చేస్తున్నటువంటిది వారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాగ లేదే, 65 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకి పెన్షన్దారులకి హక్కు కల్పించి వారికి 60 సంవత్సరాలకే వారికి పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈరోజు వాస్తవంగా అప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లే కాకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా, సచివాలయం వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇంకొక 2 లక్షల పెన్షన్దారులు పెన్షన్లు అప్లై చేసుకుని కావాలి అని చెప్పని కోరుకునేటటువంటి వాళ్ళ సంఖ్య 2 లక్షల వరకు ఉంది. దాన్ని పరిష్కరించకపోగా, దాన్ని పరిగణలోకి తీసుకోకపోగా ఈరోజు 33 లక్షల పెన్షన్ని తొలగించటము, కోత పెట్టడము అని అంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, వివిధ కిడ్నీ పేషెంట్స్ వీరందరి పరిస్థితి ఏమిటి అని చెప్పని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది.